హరహర మహాదేవ శంభో శంకర నమఃశివాయ. ఫిబ్రవరి మూడవ తేదీ మండే సోమవారం రోజు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు చూద్దాం. మేషరాశి గురించి మాట్లాడుకుంటే ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని ఈరోజు తీసుకోకండి. మీ వ్యాయామాల్ని ఖచ్చితంగా చెయ్యండి. ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క బంధం మాత్రం దృఢపడుతుంది. మీ సమస్యలను మరచి మీ కుటుంబ సభ్యులతో సమయం చక్కగా గడుపుతారు. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. సో అలాగే ఏదైనా వాగ్దానాలకు సంబంధించి నిలబెట్టుకోవడం చాలా కష్టం. కమిట్ అయ్యే ముందు ఆలోచించండి. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నారో వాళ్ళకి ఈరోజు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఉద్యోగస్తులకు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. వైవాహిక జీవితపు తొలినాళ్లలో మీ మధ్య సాగిన సరసాలను అలాగే వెంటబడుతున్న చక్కని అనుభూతులను ఈరోజు మళ్ళీ మీరు సొంతం చేసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ గదిలో లేదా బలిపీఠం వద్ద కేతు యంత్రం ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ వ్యాపారంలో, పని జీవితంలో మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈ రోజు వినోదం, కులాసాలకు సరదాగా ఉంటుంది. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం ఈ రోజు మారిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక రాబడీలకు సంబంధించి ఏదైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి. ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశంగానే మీకుంటుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీ కార్యక్రమాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు కూడా పొందే అవకాశం ఉంటుంది. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సహాయాలు, సలహాలు తీసుకుంటారు. ఈ రోజు మీ యొక్క పనులకు విరారం విరామమిచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మీ శ్రీమతి చిన్న విషయాలకే మీతో ఈరోజు గొడవ పడే అవకాశం ఉంటుంది. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. కానీ ఇతరులు ఏమి చెప్పినా, సలహా ఇచ్చినా కూడా అది స్వీకరించకండి. మీకేం చేయాలనిపిస్తుందో అదే చేయండి. మీరు చేయాల్సిన పరిహారం ఎక్కువ ఆర్థిక ప్రయోజనాల కోసం పాలు ఉపయోగించండి. రాత్రి ఇంధనం అంటే పొయ్యిని ఆపివేసేయండి. పాలు మాత్రం రోజు తాగడానికి ప్రయత్నించండి. మీకు ఆర్థిక ప్రయోజనాలు అనేది బాగుంటాయి. ఇక మిథున రాశి విషయానికి వస్తే చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అశాంతి అనేది మీకుంటుంది. అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని అనేది ఆస్వాదించగలుగుతారు. కాబట్టి చిన్న చిన్న బాధలు వచ్చినా కూడా అవన్నీ శాశ్వతం కాదు. మళ్ళీ మీకు మంచి రోజులు అనేది వస్తాయి. ఒకవేళ మీరు చదువు, ఉద్యోగం వలన ఇంటికి దూరంగా ఉండి ఉంటే అలాంటి వారి నుండి ఏవి సమయాన్ని, మీ ధనాన్ని వృధా చేస్తున్నారో తెలుసుకోండి. మీరు ఆఫీసు పనిలో మరీ అతిగా లీనమైపోవడం వలన మీ శ్రీమతితో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోబడతాయి. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి.
మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కూడా కేంద్రీకరించి పై చేయి పొందండి. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవాలనుకుంటే ఒంటరిగా ఉండేందుకే ఎక్కువగా ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రం చేయడానికి కేటాయిస్తారు. తొలినాటి ప్రేమ, రొమాన్సు తిరిగొచ్చేలా మీ జీవిత భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ని మళ్ళీ నొక్కుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం భైరవ ఆలయంలో పాలు ఇవ్వండి. మీ కుటుంబ ఆనందం అనేది బాగుంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు మీకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటం, మత్తు కలిగించే ఏవైనా కూడా మద్యపానం లాంటివి ఇలాంటివి అస్సలు తీసుకోకండి, జాగ్రత్త వహించండి. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు అలా చేస్తే గనుక ఆర్థిక సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను మంచిగాను ఉంటుంది. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఈరోజు కనిపిస్తున్నాయి. అయినా కానీ మీ వ్యక్తిగతం అలాగే విశ్వసనీయత వివరాలను బయట ఎవరికి కూడా చెప్పకపోవడమే మంచిది. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోవాలనేది ఈరోజు వస్తుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక ఏంజెల్ లాగా మీకు మంచిగా కనిపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసాను ఈరోజు పఠించండి. మంచిగా ఆరోగ్యం ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగేలా ఒక ప్రత్యేకమైన రోజు అవుతుంది. ఈరోజు మీరు ముందు చేసిన పనుల వల్ల భవిష్యత్తులో దానికి మంచి పెట్టుబడులు వచ్చి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఫ్యాషన్ లేదా ఆధునికత ఒక భాగంగా చేసుకోండి. జీవిత విలువైన అంకిత భావం, మనసులో ప్రేమ, కృతజ్ఞత కలిగి సూటిగా నడవడికలను నేర్చుకోండి. అది మీకు కుటుంబ జీవితం మరింత అర్థవంతంగా ఉండేలా చేస్తుంది. ఇవాళ మీరొకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి. సరదాలకు, వినోదాలకు ఇది మంచి రోజు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అని తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం భైరవ ఆలయంలో పాలివ్వండి. మీ కుటుంబ జీవితం అనేది బాగుంటుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీలో కొంతమంది కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజే చేయమని ఒత్తిడికి గురి చేస్తారు. కానీ అవి మీకు టెన్షన్ని, వణుకుని కలిగించే అవకాశం ఉంటుంది. మీరు డబ్బును సంపాదించినా కూడా పెరిగిన ఖర్చుల వలన దాచుకోలేకపోతారు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. సో దానికి సంబంధించి వాగ్దానాలు ఏవైనా, కమిట్మెంట్ ఏదైనా నిలబెట్టుకోవడం చాలా కష్టం అనేది తెలుసుకుంటారు. డబ్బు సంపాదనకై కొత్త మార్గాల గురించి ఈ రోజు మీకు తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందుతారు. మీ నిర్ణయాలు ఒక కొలిక్కి తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే రోజు అవుతుంది.
వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం భం బుధయాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఉదయం అలాగే సాయంత్రం రెండు సార్లు జపించండి. మీకు ఆరోగ్యం అభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక తులారాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఈరోజు ఉంటుంది. కానీ పని ఒత్తిడి కారణంగా మీరు చిరాకు పడేలా ఉంటుంది. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేదంటే భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. ఈ రోజు మీ తెలివితేటలను పరపతిని వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించాలి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు, కానీ మీరు వారి యొక్క కోరికలను తీర్చలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు విచారానికి లోనవుతారు. మీరు ఖచ్చితంగా డెలివరీ చెయ్యగల ఏదైనా పని ఉంటే అలాగే ఉన్నదే వాగ్దానం, ప్రామిస్లు ఇవ్వండి, ఊరికే ఇవ్వకండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపుతాయి. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీరు ఈరోజు తెలుసుకుంటారు. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఎంతగానో పొందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రవహించే నీటిలో వెల్లుల్లిని, ఉల్లిపాయని మొత్తం ఉండల్లాగా వేసేయండి. ఆర్థిక జీవితం అనేది మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ తిండిని నియంత్రించుకోండి. బలంగా ఉండటానికి వ్యాయామం చేయండి. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలిచిన రోజు అవుతుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ ఫేస్ అనేది వస్తాయి. మీరు మీ యొక్క సమయంను ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచించినట్లే. ఇలా చేస్తున్నట్లయితే మీరు ముందు ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కళ్ళే అన్నీ చెబుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలోనే భావోద్వేగపరంగా మాట్లాడుకుంటారు, ఎన్నో ఊసులాడుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు గాజు సీసాలో నీటిని పోసి సూర్యకాంతిలో ఉంచండి. ఆ తర్వాత కుటుంబ సభ్యులకు అందరూ కూడా ఈ నీటిని తాగండి, అంతా మంచే జరుగుతుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే తల్లి కాబోయే మహిళలు గచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కావున మీరు మీకు నమ్మకమైన వారిని సంప్రదించండి. మీ స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉంటారు. కానీ జాగ్రత్త, మీరే మాట్లాడుతున్నారు గమనించుకోండి. ప్రియమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వలన మీకు మంచి ఆలోచనలు, పథకాలు కలిసి వస్తాయి. రాత్రి సమయాల్లో ఈ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదా పార్కులో నడవటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించవచ్చు. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నూనెలో మీ ప్రతిబింబాన్ని చూసుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందటం వలన కోరుకున్న ఫలితాలను తీసుకుంటారు. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం శ్రమ పడవలసి ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తాయి. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగిస్తుంది. గ్రహచలనం రీత్యా అతి ప్రీతికరమైన అధికారాన్ని కలిసే అవకాశాలు కూడా ఈరోజు మీకుంటాయి. ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కు నెట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పనిలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. విమెన్ are from Venus, అలాగే మెన్ are from Mars. అంటే వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసి ఉంటేనే మంచి సక్సెస్ అవుతుంది అనేది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ పడక దగ్గర పాలు, నీరు, చక్కెర కలయికతో గిన్నెను నింపి ఉంచుకోండి. మరుసటి రోజు ఉదయం మీ ఇంటి సమీపంలో ఒక వృక్షం దగ్గర చెట్టు లోపల దీన్ని పోయండి. అలాగ చేయటం వల్ల సంపన్నమైన వ్యాపారం ఉంటుంది. డబ్బు కూడా మీకు ఆదా అవుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు బుడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే మీ ఆతృత, భయం, యాంగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయని అర్థం చేసుకోవాలి. మీరు డబ్బును సంపాదించినా కూడా పెరిగిన ఖర్చుల వలన దాచుకోలేకపోతారు. ఇంట్లో పండుగలు, పబ్బాలు, వేడుకలు జరగాలి. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చును. వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లను మొదలు పెట్టండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గొడవకు మీ బంధువులు కారణం కావచ్చును. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, భైరవ ఆలయంలో ప్రసాదం అనేది అందించండి. మీ ప్రేమ జీవితం అనేది మెరుగుపడుతుంది. ఇక చివరిగా మీనరాశి గురించి మాట్లాడితే ఈరోజు అతి విచారం, ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కలతపరుస్తాయి. మీరు మానసిక స్పష్టను కోరుకుంటే అయోమయం, నిరాశ, నిస్పృహ నుండి దూరంగా ఉండండి. కొంతమందికి ప్రయాణం బాగా తిప్పటం మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసొచ్చేదే మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేసే సూచనలు కూడా ఉన్నాయి. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలివేయొద్దు. కొత్త క్లయింట్లతో చర్చలకి ఇది ఒక అద్భుతమైన రోజునే చెప్పాలి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లకి ఉపయోగిస్తూ ఉంటారు. దీనివల్ల మీకు సమయం అనేది పూర్తిగా వృధా అవుతుంది. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్ అనేది తెలుసుకుంటారు. వాస్తవానికి మీరు ఈ రోజు ఇది బాగా ఆస్వాదిస్తారు. మీరు చేయాల్సిన పరిహారం ప్రాణాయామం రోజు కూడా చేయండి. ఇలా చేయడం వల్ల మీ శరీరానికి సరిపడా ఉత్సాహం, బలం ఉంటుంది. తాజాగా ఉంచడానికి ప్రాక్టీస్ అవుతుంది. సో ఇది సోమవారం రోజు ఫిబ్రవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. సంతోషంగా, ఆరోగ్యంగా ఉండండి. సో ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then మన ఛానల్ని చూస్తూనే ఉండండి. శుభమస్తు.